Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి శనివారం టు ఆదివారం. అంటే నాకు అంత ఫ్రీ టైం లేక నేను శనివారం అండ్ ఆదివారం కూడా షూట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈరోజు నా వర్క్ అయితే వచ్చేసి మా చేలో పామాయిల్ కాయలు అయితే కోస్తున్నారు. సో ఇంటి దగ్గర అయితే వర్క్ అనేది ఫినిష్ చేసుకుని ఇంకా చేలోకి అయితే వెళ్ళాలి. ఇవైతే మాత్రం శనివారం కాదు, శుక్రవారం కాయలు ఏరటానికి అయితే వెళ్ళాలి. బట్ మాకు ఒక కొబ్బరి అయితే తెలిసింది మా రిలేటివ్స్ నుంచి అయితేనే. సో ఫ్యామిలీ అంతా కూడా శుక్రవారం అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇంకా వర్క్ అనేది పెండింగ్ పడిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మాయ నేను కూడా కాయలు ఏరటానికి అయితే స్టార్ట్ అయ్యాము. దానికంటే ఫస్ట్ నేను కొబ్బరి బొండలు అయితే చూపిస్తున్నాను కదా. ఊళ్ళో ఎన్ని చెట్లు అయితే ఉంటాయో అన్నీ కూడా బాబాయ్ ఉండగా పాట పాడడం అయితే జరిగింది యాభై వేల వరకు. ఇంకా ఊళ్ళో ఇంకా చాలా వరకు చెట్లు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఇంకా బాబాయ్ అనమాట. One year or two years నాకు అంతగా తెలియదు. ఇంకా బాబాయ్ ఉండగా వన్ టైమే కోసారు. ఇంకా బాబాయ్ ఇంకా లేని తర్వాత అయితే ఇంకా అన్నయ్య అయితే సెకండ్ టైం అయితే కోయిస్తున్నారు. చాలా వరకు అయితే చాలా కాయలు పడిపోతున్నాయి. ఇంకా అన్నయ్యని ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తుంటే, అంటే వాళ్ళకి అంత ఫ్రీ టైం ఉండదు కదా, బయట కౌలు చేలు చేస్తూ ఉంటారు, వాళ్ళకి అంత ఫ్రీ టైం ఉండదు. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నయ్య ఈరోజు ఫ్రీ టైం తీసుకుని ఇంకా ఈరోజు కింద వర్కర్స్ని అయితే రమ్మని చెప్పేసి కాయలు అయితే కోయించడం జరిగింది. ఇంక ఈ కాయలు ఎప్పుడు కోసినా సరే ఇంకా బొండానికి బొండం కాయకాయ సపరేట్ చేసే వ్యాన్ అయితే సపరేట్గా వస్తుంది. ఇంకా దాని వెనకమాలే ఇంకా మున్సిపల్ వ్యాన్ అనేది వచ్చి తుక్కు అనేది కలెక్ట్ చేసుకుని పట్టుకు వెళ్ళిపోతారు అనమాట. అయితే నాకు ఇది ఎప్పుడు చూసినా సరే, ఇది వరకు మా ఇల్లు ఉండేది కాదు, పెంకుటిల్లు ఉండేది. ఇంకెప్పుడు కూడా ఇలా కాయలు కోయించేటప్పుడు బాబాయ్ ఇంటి దగ్గరకు వచ్చేవారు అనమాట.
నేనైతే ఇప్పటికీ అనుకుంటూ ఉంటాను ఏంటంటే, ఇటువంటి వర్క్ చేసేటప్పుడు అయితే బాబాయ్ వచ్చేవారు కదా, మా ఇంటి దగ్గర ఉండేవారు కదా, కొద్దిసేపు అలా ఇలా మాట్లాడుకునే వాళ్ళం కదా అని చెప్పేసి అనిపిస్తుంది. బాధ కూడా వచ్చేస్తుంది. బట్ ఏం చేస్తాం చెప్పండి, ఒక్కొక్క సిచ్యువేషన్లో మనం బాధపడాలి, ఒక్కొక్క సిచ్యువేషన్లో ఇంకా అవే మిగిలినాయి కదా అని చెప్పేసి అడ్జస్ట్ అవ్వాలి. అలా అని చెప్పేసి మా అన్నయ్య కనీసం కళ్ళ నీళ్ళు కూడా రానివ్వడు ఎవరిని కూడాని. అంత కేర్ చేసి అంతలా ప్రొటెక్ట్ చేసి చూసుకుంటూ ఉంటారు. ఇంక ఇంట్లో కొడుకుంటే ఎటువంటి బాధ్యతలు అయితే తీసుకుంటారో అటువంటి బాధ్యతలు కూడా మా అన్నయ్య తీసుకున్నారు. నేనైతే ఎక్కువ ఈ టాపిక్ మాట్లాడలేకపోతున్నాను. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎప్పుడూ కూడా పామాయిలు గెలలు ఇలా కాయలు చూపించడం నాకు విసుగ్గా అనిపిస్తుంది, ఏమనుకోవద్దు. ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళాం కానీ ఇంకా మాయ నేను మాత్రమే కదా, వర్క్ అయ్యేసరికి అయితే ఫోర్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. అందులోనూ మేము ఆటో పెడదామని చెప్పేసి అయితే అనుకున్నాం. నాలుగు మూటల వరకు కాయలు అయిపోయాయి. బట్ ఆటో అయితే కొంచెం బందగా ఉంటే కూడా ఎవరు రారు ఇటు సైడు. అందుకని చెప్పేసి మా పెద్ద మావయ్య అయితే వచ్చారు. ఆటో ఎందుకు అని అంటే ఎట్లనో పామాయిల్ కాయలు ఉన్నాయి కదా, అందులోనూ అక్కడక్కడ గెలలు వదిలేశారు.
అవిని రెండు మూడు అరటిగెలలు తీసుకొచ్చేద్దాము. ఇంకా కోకో కాయలు ఉన్నాయి కదా, గింజలు తీసేసినవి ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చేద్దాం. ఒక దెబ్బతో వర్క్ అయితే ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడి నుంచి ఇంకా కంపెనీ కాడికైతే వెళ్ళిపోతాయి కదా అని చెప్పేసి అయితే అనుకున్నాము. పోనీ ఒక్కరోజుకి డ్రాప్ అయిపోదామా అంటే రేపేమో సండే, కాయలు తీసే కంపెనీ అయితే మాత్రం ఓపెన్లో ఉండదు. మళ్ళీ శనివారం దాకా అంటే వీటి గురించి తెలిసిందే కదా, వర్షం అయితే చాలా గట్టిగా పడటం జరిగింది. దానివల్ల మళ్ళీ బూచు పట్టే అవకాశం ఉంటుంది. ఇంకా మా పెద్దమ్మాయి అయితే మాత్రం ఇంకా ధైర్యం చేసి పర్లేదు కట్టే ఏం కాదని చెప్పేసి అయితే ఇంకా తను కట్టించేసుకున్నారు. ఎటొచ్చి ఎక్కడ భయపడాలి అంటే మా పొలం దగ్గర నుంచి లక్ష్మీపురం రూట్ వేసారని చెప్పేసి అయితే అన్నాను కదా, ఆ రూట్ నుంచి ఇంకా లక్ష్మీపురం ఏరియాలో కంటే బైపా అది ఊర్లో మెయిన్ రోడ్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని మట్టి రోడ్లు ఉంటాయి, కొంచెం జారుతాయి అన్నమాట. అక్కడ కొంచెం భయం భయంగా అనిపించింది మాకును. బట్ ఇంకా మా అయితే ఎవరి హెల్ప్ లేకుండా అయితే వెళ్ళారు. ఆ కొంచెం బండి గెంటడానికైనా ఏమైందంటే పక్కన డొంక కోస్తున్నారనమాట. ఆ ఏరియా నుంచి కమ్మ పట్టేయడం జరిగింది. ఇంకా అందుకని మా ఇల్లు అయితే కొంచెం బండిని ఎదరగంటడం జరిగింది. ఇంకా మెయిన్ రోడ్ ఎక్కేసింది అంటే ఇంకా భయం ఉండదన్నమాట. అప్పటికే టైం చూసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఐదు అయిందంటే కంపెనీ క్లోజ్ చేసేస్తారు.
అప్పటికే ఫోర్ థర్టీ ఆ టైం అయిందని చెప్పేసి అయితే అన్నాను కదా. ఎప్పుడు కూడా మనకి ఇటువంటి వర్క్స్ ఉన్నాయి అంటే టైం పరిగెట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అట్లనే హడావిడిగా అయితే తీసుకువెళ్ళిపోయాము. ఇంకా ఊరు దాకా అయితే ఇంకా మాయ క్యారీ చేసుకొచ్చారు ఆ మూటలు అయితేనే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా పెద్దమ్మాయి ఏమో మాయ బైక్ తీసుకుని ఇంకా అక్కడి నుంచి ఏమో తిను కంపెనీ కాడికి వేసుకువెళ్ళడం జరిగింది. టైంకి అయితే అందుకున్నారు. ఇదైతే సండే రోజు లాగ్ అనమాట. ఇది బోటీ తీసుకొచ్చారు మాయ. ఎప్పుడు కూడా బాబాయ్ తీసుకొస్తే చేయటమే తెలుసు నాకు. తినైతే ఎప్పుడు తీసుకొచ్చేవారు కాదు, అంత ఇంట్రెస్ట్గా నేను లేను. అయితే ఎందుకో తెలియదు తనైతే సండే అని చెప్పేసి బోటీ తీసుకురావడం జరిగింది. నేను బోటీ చేయడంలో కొంచెం బాగా చెయ్యి తిరిగినట్టు ఉంటుంది నాకు, చాలా ఈజీ అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఎప్పుడో లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను వీడియో అప్లోడ్ చేశాను బాబాయ్ తీసుకొచ్చినప్పుడు. సరే మళ్ళీ ఇంకొక వ్లాగ్ చేద్దామని చెప్పేసి అయితే నేను పొట్ట పేగులు చేయటం అండ్ ఏ టు జెడ్ అన్నీ చేసి అయితే నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఇది కర్రీ వీడియో అనమాట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా విజిట్ చేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కొన్ని ఆనియన్స్ అండ్ మిర్చి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఫస్ట్ అయితే మనం పొట్టపేగులు అంటే బాగు చేసి ఉంచుకున్న పొట్టపేగులను అయితే బాగా కొంచెం మరిగే నీళ్ళల్లో వేసి ఒక టెన్ మినిట్స్ లేదా ఒక ట్వంటీ మినిట్స్ అయితే వాటిని ఉడికించుకోవాలి. ఎందుకంటే తొందరగా అయితే అది పోదన్నమాట, నీసు స్మెల్ అనేది తొందరగా పోదు. సో అలా బాయిల్ చేసుకున్నాక ఇంకా ఆనియన్స్ వేగే గ్యాప్‌లో అయితే ఇవి ఒక ప్లేట్‌లోకి తీసుకుని బాగా చల్లారనిచ్చేయండి. చల్లారనిచ్చిన తర్వాత అయితే ఒక బౌల్‌లో అయితే ఇవి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కళ్ళుప్పు అనేది కొంచెం వేసుకుని, పసుపు అనేది కొంచెం వేసుకుని ఇంకా రఫ్ అండ్ టఫ్‌గా వాటిని తిప్పుతూ ఉండండి. దాంట్లో కొంచెం వేస్ట్ ఏదన్నా ఉన్నా కానీ ఇప్పుడు పోయే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బాయిల్ చేస్తాం. బట్ ఒకసారి ఉప్పు కళ్ళు అండ్ పసుపు వేసుకుంటే కొంచెం యాంటీబయాటిక్ కదా, ఇంకేసుకుంటే ఇంకా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా తిప్పాక కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతాయి. ఇట్లా క్లీన్ చేసుకున్నాకైతే బోటి ఒక స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. నేను ఫస్ట్ అయితే ఇలా కొవ్వు పదార్థం అనేది యాడ్ చేయనని చెప్పాను కదా, బట్ లాస్ట్ అయితే అమ్మమ్మ నేను తీసుకుంటానని చెప్పేసి యాడ్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వాటర్ అనేది పోయడం వల్ల పైన కొంచెం జిడ్డు జిడ్డుగా రావడం జరిగింది. అందుకని నేను ఎక్స్ట్రా వాటర్ అనేది పోసి మళ్ళీ క్లీన్ చేయడం అయితే జరిగింది. ఫైనల్గా వాటర్ వేసిన తర్వాత అయితే కలర్ చేంజ్ అవుతుంది, ఎల్లోలో అయితే ఉండదు. పసుపు వల్ల మనకు అట్లా కనిపిస్తుంది. ఫైనల్ స్టేజ్లో అయితే ఇదిగో ఇట్లా ఉంటాయి. ఇంక ఇలా వచ్చినవి ఏం చేసుకోవాలంటే మనం ఆల్రెడీ బాయిల్ అయిన ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిలో యాడ్ చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే మనకి కొంతవరకు మాంసం అనేది ఉడికిపోవడం జరుగుతుంది. సో కర్రీ అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం ఒక చిన్న టాపిక్ అయితే మాట్లాడుకుందాము. సో ఇంతవరకు నేను వీడియోస్ చేస్తున్నాను కదా, చూస్తున్నారు. నేను ఒక టైంలో వీడియోస్ చేస్తే లాంగ్ వీడియోస్ ట్వంటీ వ్యూస్ కూడా వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు చూస్తున్నారు. కనీసం నాకు హోప్ ఉన్నంత వరకు ఒక టూ హండ్రెడ్ బిలో వస్తున్నాయి వ్యూస్ అయితేని. కానీ మీ హెల్ప్ నాకు చాలా యూస్ అవుతుంది. మీరు చూసే టూ హండ్రెడ్ పీపుల్స్ అయినా సరే కనీసం నాకు ఒక ట్వంటీ లైక్స్ వచ్చినా నా వీడియో ఇంకా రీచ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. బట్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఆ యొక్క లైక్ నాకు వచ్చింది అంటే నా వీడియో ఇంకా రీచ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. నేను మీరు ఒక్క లైక్ ఇచ్చినంత మాత్రాన నేను ఇంకా మానిటైజేషన్ కూడా ఎలిజిబుల్ కాలేదు. ఆ ఒక్క లైక్ నాకు ఒక స్టెప్ అని నేను చాలాసార్లు చెప్తున్నాను. బట్ నాకు వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ, ఎందుకంటే ఒక స్టేజ్లో నాకు ట్వంటీ వ్యూస్ కూడా రాలే. ఇప్పుడు టూ హండ్రెడ్ వ్యూస్ అంటే నేను అది తక్కువనైతే నేను ఎప్పుడూ అనుకోను. మంచి రీచ్కే వెళ్తున్నానని అయితే అనుకుంటున్నాను. బట్ ఎందుకంటే ఏదైనా సరే మనం నెగిటివ్గా చూడకూడదు, పాజిటివ్గా తీసుకుంటే మనకి ఏదైనా పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ జరుగుతుంది అనేది నేను ఎక్కువ నమ్ముతాను. బట్ ఏది జరిగినా సరే నేను పాజిటివ్గానే ఆలోచించుకుంటున్నాను. ఎందుకంటే మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుందని అయితే నేను అనుకుంటున్నాను. బట్ నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అబ్బా ఒక లైక్ ఇవ్వండి, నా వీడియో ఇంకా రీచ్కి వెళ్తుందని నేను మిమ్మల్ని ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో కర్రీ చూసారు కదా, అంటే నేను చెప్పకపోయినా మీకు తెలుస్తుంది. బోటి అనేసరికి పులుపు ఉండాలి కదా కంపల్సరీ. నేనైతే ఈరోజు మ్యాంగో తీసుకున్నాను, పచ్చి మ్యాంగో అంటే పునాస మామిడి తెలిసే ఉండి ఉంటుంది కదా, ఇంకా అది యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. సో ఇదేంటి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్ బాయ్.